గత యాభై ఐదు సంవత్సరాలుగా నిరంతరంగా నిర్విరామంగా కవితా సృజన చేస్తున్న డాక్టర్ ఎన్ గోపి గారు ఇక్కడే మన ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు శాఖలో ఆచార్యులుగా చాలా విశిష్టమైనటువంటి సేవలు అందించారు. ఆర్ట్స్ కాలేజ్ డీన్గా కూడా చాలా కీలకమైనటువంటి బాధ్యతలను నిర్వహించారు. వేలాది మంది ఉత్తమ విద్యార్థుల్ని ఉత్తమ అధ్యాపకులుగా, పరిశోధకులుగా, సృజనకారులుగా తీర్చిదిద్దినారు. తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేయడమే కాకుండా కాకతీయ విశ్వవిద్యాలయం, ద్రవిడ విశ్వవిద్యాలయానికి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేసినారు. ఇదంతా ఒక అకాడమిక్ రికార్డు అవుతే, దీనికంటే మించినటువంటి వారికి చాలా ఇష్టమైనటువంటి సృజనాత్మక రచన ఉన్నాయి. వారి తంగెడు పూలు అనేటువంటి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వచ్చినటువంటి మొదటి పుస్తకం నుంచి ఈరోజు వచ్చినటువంటి మగ్న సంగీతం ముప్పై ఒకటి కవితా సంపుటాలని రచించారు. ఈ ముప్పై ఒకటి కవితా సంపుటాలలో కాలాన్ని నిద్రపోనివ్వను అనేటువంటి కవితా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. వారి కవితా జీవితంలో జలగీతం అనేటువంటి ఒక దీర్ఘకావ్యం అనేటువంటిది ఒక మ్యాగ్నమ్ ఓపస్ రచనగా చెప్పుకుంటారు. దాదాపుగా ఇది భారతదేశంలో ఉన్నటువంటి చాలా విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశంగా కూడా ఉన్నది. ఇంకా ఈ జలగీతం మీద పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. జలగీతం అనేటువంటిది దాదాపుగా రాజస్థాన్ లాంటి ఆ ప్రాంతాల్లో, అంటే ఎక్కడైతే నీళ్లు లేవో, కరువు పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ ఒక పాఠ్యాంశంగా నీటి యొక్క ఏది గొప్పతనాన్ని గురించి, దాని జల సంరక్షణ గురించి చేసేటువంటి జలవద్గీతగా దాన్ని అభివర్ణిస్తారు. ఇటీవలి కాలంలో రాసినటువంటి వృద్ధోపనిషత్ అనేటువంటిది కూడా దాదాపుగా భారతీయ భాషలన్నింటిలోకి అనువాదమవుతుంది. కాలాన్ని నిద్రపోనియను అనేటువంటి గ్రంథం దాదాపుగా భారతీయ భాషలన్నింటిలోకి అనువాదమైంది. వీరు సృజించినటువంటి నానీలు అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి కవితా ప్రక్రియ అనేటువంటిది, ఈ కవితా ప్రక్రియలే దాదాపు ఐదు వందల యాభై మంది కవులు ఒక తమ కవితా సంపుటాలను ప్రచురించినారు. దాదాపు ఒక పదిహేను వందల మంది కవులు ఈ నానీల ప్రక్రియ ద్వారా కవితా సృజన చేసినారు. ఇది ఒక ట్రెండ్ సెట్టర్గా కూడా చెప్పుకుంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేవలం కవిత్వమే కాకుండా పరిశోధన గ్రంథాలని ఒక నాలుగు పరిశోధనా గ్రంథాలు వేసి ప్రచురించినారు. ఈ పరిశోధనా గ్రంథాలలో ప్రజాకవి వేమన అనేటువంటి వీరి పిహెచ్డి సిద్ధాంత గ్రంథం చాలా విశిష్టమైనటువంటిది. ఇది ఒక సిద్ధాంత గ్రంథం ఏడు పునర్ముద్రణలు చెందడం అనేటువంటిది ఒక రికార్డు. అంతేకాకుండా ఒక సిద్ధాంత గ్రంథం కన్నడ భాషలోకి అనువాదం అయింది. కన్నడ భాషలోకి వేమన వాదం ఏది ప్రజాకవి వేమన అనేటువంటి పరిశోధన గ్రంథం అనువాదం జరగడమే కాకుండా పరిశోధన పేరుతోటే పరిశో ఇది వేమన గోపిగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక గొప్ప పరిశోధకుడు. ఆ పరిశోధనలో భాగంగానే వే కర్మయోగి వీరబ్రహ్మం అనేటువంటి ఆ ప్రసంగం, ఇప్పుడు ఇవ్వబోతున్నటువంటి ప్రసంగం కూడా దాదాపుగా వేమన పరిశోధన అంత లోతైనటువంటి పరిశోధనగా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు ఆరు యాత్రా చరిత్రలు రా రాశారు. మారిషస్, టర్కీ, అమెరికా, ఇంగ్లాండ్, జర్మనీ, చైనాకు వెళ్ళిన ప్రతి చోట కూడా ఆ పర్యటన అనుభవాలతోటి మామూలుగా ఒక ట్రావెల్ గైడ్ లాగా కాకుండా అక్కడికి వెళ్ళినటువంటి ఆ ప్రదేశం యొక్క సాంస్కృతికతలోకి దాంట్లో ఉన్నటువంటి విద్యాత్మక వాతావరణాన్ని, అనుభవాలను, అనుభూతులను అన్నిటినీ చిత్రీకరిస్తూ ఒక ప్రదేశాన్ని ఎట్లా దర్శించాలి అనేటువంటి ఒక గొప్ప ట్రావెల్ రచనకు కూడా మార్గదర్శకులు. అదేవిధంగా వీరి భారతదేశం మొత్తంలో కూడా వీరి కవితా పుస్తకాలు లేకపోతే వీరి కవితా గ్రంథాలు ఇంతగా వేరే భాషల్లోకి వెళ్ళినటువంటి కవి లేరు. దాదాపుగా కాలాన్ని నిద్రపోనేను ఇరవై మూడు భాషల్లోకి వెళ్తే నానీలు అనేటువంటి పన్నెండు భాషల్లోకి వెళ్ళినది. ఇది రష్యన్ భాషలోకి కూడా అనువాదమైంది. అదేవిధంగా వృద్ధోపనిషత్ అనేటువంటిది అప్పుడే ఎనిమిది భాషల్లోకి అనువాదమైంది. తన కవిత్వం మీద అనేకమైనటువంటి ఇతర భాషల్లోకి ముఖ్యమైనటువంటి కవితలన్నిటి కూడా వేరే భాషల్లోకి అనువాదం. ఇట్లా భారతదేశంలో కూడా ఇంతగా తెలుగు నుంచి విస్తృతంగా అనువాదం పొందినటువంటి కవి లేరనంటే అతిశయోక్తి లేదు. ఇట్లా చాలా విస్తృతంగా సార్ గురించి చెప్పదలుచుకుంటే ఒక పెద్ద పుస్తకం, పెద్ద పెద్ద మోనోగ్రాఫ్ అంత బయోడేటా సార్ ఉంది. ఇవి అనేకమైనటువంటి విశిష్టమైనటువంటి పురస్కారాలన్నీ పొందినారు. దాదాపుగా తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి విశిష్టమైన పురస్కారాలే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి సాహిత్యకులకు ఇచ్చేటువంటి విశిష్టమైనటువంటి పురస్కారాలు పొందారు. కేంద్ర సాహిత్య అకాడమీ కన్వీనర్గా కూడా ఒక ఐదు సంవత్సరాలు పనిచేసి ఎన్నో ఒక నూట పదిహేను కార్యక్రమాలు మొత్తం భారతదేశం అంతటా, తెలుగుదేశం అంతటా నిర్వర్తించినారు. ఈ రోజుకు కూడా నిరంతరం కవిత్వం రాస్తూ రేపు జూన్ ఇరవై ఐదుకు తన ముప్పై ఒకటో కవితా పుస్తకాన్ని మగ్న సంగీతం అనేటువంటి కవితా సంకలనాన్ని ప్రచురిస్తూ ఈనాటి తరం విద్యార్థులకు, మాలాంటి అధ్యాపకులకు అందరికీ మార్గదర్శకుడైనటువంటి డాక్టర్ ఎన్ గోపి గారు, మా గురువు గారు, వారిని ఈ ధర్మనిధి ప్రసంగం చేయవలసిందిగా కోరుతున్నాను.